మనం బాగా మొబైల్కి అడిక్ట్ అవుతున్నాం, దాని నుంచి కొంచెం దూరం ఉండని చెప్తున్నారు.
నువ్వు చెప్పను.
And the last thing that sir said is the change. So there is a famous statement that goes, nothing is as permanent as change.
దీనిలే.
So as sir said, you should get adapted to the change, otherwise you'll become an extinct. So a beautiful message, sir. Thank you very much. Now I would like to invite uh, Shekhar, uh, Doctor Shekhar Garu to speak on the occasion, please.
Good morning everybody. Good morning.
వీడేమో.
నేను టూ పాయింట్స్ చెప్తాను నాన్న. దాదాపుగా ఇందులో మీ టీచర్స్ ఉన్నారు కదా, మీ టీచర్స్ అందరు చాలా వరకు నా ఫ్రెండ్స్ ఉన్నారు ఇందులో. జగదీశ్వర్ అయినా కానీ రాజేందర్ అయినా యూనివర్సిటీలో నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ, ఓకేనా? నా పేరు డాక్టర్ నీలకంఠం శేఖర్ నాన్న. ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటి అంటే మేజర్గా మన మదన్ మోహన్ సార్ గారు మీ మండలానికి సంబంధించిన విద్యార్థులంతా ఎక్కడ గ్యాదర్ ఉంటారంటే బాగా ఆలోచిస్తే ఎక్కడ ఉంటారు నాన్న?
ఇలా సక్క రావట్లే.
మోడల్ స్కూల్లో మాత్రమే మన మండలానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, అవునా కదా? మీరంతా కనగల్ మండలమే కదా, అవునా కదా? వాళ్ళకి నేనే.
వరకు మీరు you all restricted the progress card. నాకు నైన్టీ టెన్ బై టెన్ వచ్చాయా, ఫైవ్ బై ఫైవ్ వచ్చాయా అదే అడుగుతున్నారు. కానీ you are not developing your skills. Communication skills లేరు, డెవలప్ చేసుకుంటా లేరు, ఇంగ్లీష్ నేర్చుకుంటా లేరు, లీడర్షిప్ క్వాలిటీ నేర్చుకుంటా లేరు, బాడీ లాంగ్వేజ్ నేర్చుకుంటా లేరు. టెక్నాలజీని కూడా మీరు ముందుకెళ్ళాలా, అన్నిట్లో కూడా మనం మారాలా. If you change everything will be okay. If you doesn't change extinct. మీరు చూసారా అంబాసిడర్ కార్లు మన దేశంలో ఇప్పుడు ఉన్నాయా? ఫియట్ కార్లు ఉన్నాయా? ఏవీ లేవు. ఎందుకు లేవు? ఎప్పుడైతే మీ బాడీ సౌండ్గా ఉంటుందో, మీ మైండ్ సౌండ్గా ఉంటుందో, మీరు అనుకున్న కలలు, మీరు అనుకున్న టార్గెట్స్ అన్ని కూడా అచీవ్ అచీవ్ అవుతాయి. అలా అని మీరు ఎయిట్ ఓ క్లాక్ లేచి ఎయిట్ థర్టీకి మొహం కడుక్కొని nine o'clock, nine thirty, ten o'clock half an hour స్కూల్కి లేట్ రావాలా, అంతేనా? నో. ఒక బ్రహ్మ ముహూర్తంలో మూడున్నరకు లేస్తారు. మనందరం ఫోర్ థర్టీకి లేవాలా, చక్కగా ఫ్రెష్ అప్ కావాలా, యోగా కానీ సంథింగ్ వాకింగ్ కానీ ఏదో సమ్ బాడీని ఫిట్ చేసుకోవాలా.
మనకాయలు
అదేవిధంగా మైండ్ కూడా చక్కగా పెట్టుకోవాలా. ఎక్కువ ఆశలు పెట్టుకోకండి. సాధారణమైన జీవితాన్ని జీవించి ఒక మంచి మానవత్వంగా తృప్తికి తృప్తికి మించినటువంటి జీవితంలో ఏది లేదు.
అంత తిరుక్కుడది ఏమన్నాడు.
అలా అని sound mind sound body gives always me డ్రీమ్స్ని success చేస్తుంది. మీ.
అందరి సలహాలు వినండి. మీకు ఏ సబ్జెక్ట్ టేస్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ వైపు ట్రావెల్ కండి. You have to design your life. ఈ అమ్మాయి ఈ రోజు చక్క
మంచి
ఇవాళ మీరు మంచి క్యాండిడేట్ సెలెక్ట్ చేసిండ్రు.
గారి ఆధ్వర్యంలో లక్ష్మయ్య గారు చార్టర్ ప్రెసిడెంట్గా ప్రారంభించడం జరిగింది.
ఓకేనా?
మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో లయన్స్ క్లబ్ సేవలు పోవాలంటే ఇక్కడ క్లబ్ లేకపోతే ఈ టీవీ ఇక్కడికి రాకపో వచ్చినామా? క్లబ్ ఉన్నది కాబట్టి ఇక్కడ వచ్చింది. క్లబ్ లేకపోతే మేము ఎంతసేపు ఉన్నా నల్గొండలో నల్గొండ చుట్టూ ఏదో మా ఊర్లలో చేసుకుంటాం. క్లబ్ ప్రతి ప్రాంతంలో ఉంటే అక్కడ అక్కడ ఏదైనా అవసరం ఉంటే స్కూల్స్లో కానీ జిల్లా నుంచి కూడా సపోర్ట్ చేయొచ్చు అనే ఉద్దేశంతోనే ప్రతి మండలానికి ఒక లయన్స్ క్లబ్ పెట్టాలన్నప్పుడు ముందుకు వచ్చి ఇక్కడ లయన్స్ క్లబ్ మిత్రులుగా లక్ష్మయ్య గారు, శేఖర్ గారు అందరూ కూడా సహకరించి మంచి క్లబ్ స్థాపించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమము గత నాలుగైదు సంవత్సరాల నుంచి మా లయన్స్ క్లబ్ నుంచి చాలా ఇస్తున్నాం పాఠశాలకు. ఎందుకంటే పిల్లలు బాగా మనం మనసులో చెప్పిన దానికంటే ఎక్కువ మనం అంటే పెద్దలం కూడా అంతే, సినిమా చూస్తే చిరకాలం నిలిచిపోతుంది ఆ పాట కానీ ఆ డైలాగులు కానీ.
ఓకే, ఇప్పుడు నడుస్తున్నట్టు అప్పుడు వీడియో ఇది సార్, ఇది నడుస్తుందా? శేఖర్ స్వామి పంపారు కాకపోతే కాకపోతే
అదే ఎవరన్నా మీరు చెప్తే ఎవరు గుర్తుంచుకోరు. కాబట్టి ఈ టీవీల ద్వారానే మనం పాఠాలు నేర్పాలనేది ఇంటర్నేషనల్ కూడా వస్తుంది. దానికి అనుగుణంగా మనం కూడా సపోర్ట్ చేసినట్టయితే గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు కూడా రోజుకు ఒక క్లాస్, అంటే ఇక్కడ అంటే అంగన్వాడీ కానీ ప్రైమరీ స్కూల్లో అయితే ఫిఫ్త్ క్లాస్ ఒక గంట సేపు, ఫోర్త్ క్లాస్ ఒక గంట సేపు ఒక రూమ్లో పెట్టి క్లాసెస్, డిజిటల్ క్లాసెస్ ఒక వ్యవస్థనే ఉన్నది అది జిల్లా మన ప్రభుత్వం తరఫున. ఆ క్లాసులు తయారు చేసి వాళ్ళు పంపిస్తుంటారు, దాన్ని ప్లే చేస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. వీళ్ళకు కూడా చిన్న పిల్లలు కాబట్టి వీళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. ఉపయోగపడకపోతే వేరే కాడ చూపించుకోండి చూడండి నాకు. ఎందుకంటే ఏదైనా ఉపయోగపడాలి వస్తువు, ఏది ఎంత ఖర్చు పెట్టడం అనేది కాదు, కానీ వీళ్ళకి ఉపయోగపడితే పర్లేదు, లేదంటే ప్రైమరీ స్కూల్లో ఏదైనా అలాట్ చేసుకొని దీన్ని ఉపయోగించుకొని మంచిగా చదువుకుంటురా చెప్తుందా మేడం?
చదువుకుంటాం సార్. నమస్కారం సార్ అనాలే. నమస్కారం చెప్పండి అందరికి.
ఇటు ఇటు తిరగండి, ఇటు తిరగండి నాన్న, ఇటు తిరగండి. గుడ్ మార్నింగ్ చెప్పు.
చెల్లిస్తేనే అన్నం తింటారు సార్. ఈ టీవీ చూసుకుంటే వాళ్ళు.
అదే వచ్చింది, అదే వచ్చింది.
కానీ అది నేర్పోతుంది
అట్లా అలవాటు అయిపోయింది పిల్లలకి.
కొంచెం డెవలప్ Right sir.
చలో వెళ్దాం ఇక. వద్దమ్మా, వద్దు
Thank you sir, thank you very much. నిజంగా ఒకసారి పెద్ద
వాళ్ళందరికీ.
ఓకే, బంద్ చేయండి. ఇదేనా సార్ బంద్ చేసేది?
మనుషులందరూ thanks చెప్పండి సార్కి. మోహన్ రావు సార్.
సహకారంతో ఓకే ఈ కనగల్ క్లబ్ చాలా అసలు మనకు చాలా ప్రియారిటీ ఇస్తున్నారు.
వస్తుంది అప్పుడు ఇదంతా
మన పేరుకు మన మన కనగల్ పేరు తగ్గట్టుగా మన రాష్ట్రంలోని మన ఈ క్లబ్ ప్రత్యేకమైన స్థానం కల్పిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
ఇప్పుడు వస్తుందా స్వామి ఇది? వీడియో వస్తుందా?
మన దాంట్లో పెట్టేయండి, మన బాక్స్లో పెట్టుకో.
మేడం, మా పిల్లలకి డెవలప్ కావాలి. ఇప్పటికి ఇప్పటికి వచ్చిన డిఫరెన్స్ మా సార్ చూపించాలి.
తప్పకుండా చూపిస్తాం. మీరు ఎంతవరకు టైం పెడితే ఆ టైం వరకు మేము చూపిస్తాం.
ఒక్కసారి సార్, ఒక్కసారి మన ప్రజలందరి తరఫున, ఒక్కసారి మన కనగల్ ప్రజలందరి తరఫున
కవర్ పెట్టు, కవర్ పెట్టు.
మోహన్ రావు సార్ గారికి ఒక్కసారి పెద్ద మనుషులతోటి ఒకసారి సన్మానం చేయాల్సిందిగా విజ్ఞప్తి మేడం. ప్లీజ్ సార్, పెద్ద మనుషులందరూ ప్లీజ్ మీరు వేలు పెట్టి తెప్పించండి జర, మీరందరూ ఒకసారి సన్మానం చేయండి దయచేసి.
ఏం ఏం అలా చేయండి.
ప్లీజ్ సార్, ఒక్కసారి సార్, మా మా కోసం రండి సార్.
చాలా ఇంకా చాలా ఇది.
పెద్ద మనుషులు చేసిన పెద్ద మనుషులు.